Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
నమస్తే, welcome to SumanTV Rythu program. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే అనంతపూర్లో ఉన్న మత్స్యశాఖ కార్యాలయం దగ్గర అయితే ఉన్నాం. అలాగే మన పక్కనే జ్ఞానేశ్వరరావు గారు ఉన్నారు. వారిని అడిగి అసలు కొరమేను సాగు గురించి తెలుసుకుందాం. సార్, మన భారతదేశంలో అసలు కొరమేను సాగు అనేది అతి తక్కువ మంది చేస్తున్నారు, దీనికి కారణాలు ఏంటి?
నమస్తే సుమన్ టీవీ రైతులందరికీ నమస్కారము. భారతదేశంలో కొరమీను చేపలు అనేటువంటి వాటికి వాటిని బ్రతికి ఉండగానే అమ్మకం చేయడం ద్వారాను, వాటిలో ఒక వెర్టిబ్రల్ కాలం, ఒకే ఒక వెన్నెముక ఉండి కండరాలలో చిన్న ముళ్ళులు లేకపోవడం ద్వారా ఈ చేపలకు ఎక్కువ డిమాండ్ ఉంది.
ఓకే.
కానీ ఈ చేపలు స్వజాతి భక్షణము అనేటువంటి లక్షణాలు కలిగి ఉన్నాయి. అంటే అవే జాతి చేపలు వాటి పిల్లల్ని అవి తింటాయి. అదేవిధంగా రెండు ప్రతి రెండున్నర మాసాలకు కనీసం పదివేల నుంచి ఇరవై వేలు పిల్లలు పెడతాయి. కానీ ఆహారం సమృద్ధిగా దొరకకపోతే దాని పిల్లల్ని అది తినేస్తాయి.
అవి తింటాయి.
సో మనము బాగా కష్టపడి బాగా పెంపకం చేసిన
ఓకే. స్నేక్ జాతికి సంబంధించి స్నేక్ కూడా అలానే తింటాయి అంటారు.
ఎస్ చెప్ చెప్తాను.
ఓకే.
వీటిని వీటికి మరొక పేరుంది. వీటిని పాము తల చేపలు, స్నేక్ హెడెడ్ ఫిషెస్ అంటారు.
ఓకే. అదే అదే అదే. ఓకే.
దానిపైన పొలుసులు ఉంటాయి. చూడ్డానికి అచ్చంగా పాము తలలాగే ఉంటుంది, పడగ విప్పినట్టుగానే ఉంటుంది. అందుకని వీటిని స్నేక్ హెడెడ్ చేపలు అంటారు.
అవును.
చెనా మారిలిస్ లేక చెనా స్పీషీస్, చెనా పంక్టేటా అనేటువంటి మూడు రకాల జాతులు భారతదేశంలో అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. అదే ప్రపంచ మంచినీటి వనరులలో దాదాపుగా వంద జాతులైనటువంటి కొరమీను జాతులు ఉన్నాయి.
ఓకే.
మనకు థాయిలాండ్, ఫిలిప్పైన్స్ లాంటి ఇతర దేశాలలో కొన్ని రకాలైనటువంటి కొరమీను చేపలు కేజీలు రెండు కేజీలు కూడా బాగా మంచి సైజుకు పెరిగేటువంటి జాతులు ఉన్నాయి. మన దగ్గర ఉన్నటువంటి చేపల్లో, కొరమీను చేపల్లో మ్యాక్సిమం ఒక కిలో రావడానికి సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల కాలము పెరుగుదల కాలం పడుతుంది.
ఓకే.
ఒకటి స్వజాతి భక్షణం, రెండు ఇవి మాంసాహారులు.
ఓ.
దీనికి కావలసినటువంటి ఆహారాన్ని ఇవ్వాలంటే మనం మాంసాహారాలని ఆహారంగా ఇవ్వాలి.
ఓకే.
మామూలుగా ఆవులకు, గేదెలకు, గొర్రెలకు, ఇతర బొచ్చ, శీలావతి లాంటి చేపలకు వాడేటువంటి తవు తౌడు, బింగ్ బింగ్ ఫంగస్ కానీ వాటికి జంతు వృక్షప్లవకాలను ఎక్కువగా అభివృద్ధి చేసి తౌడు, వేరుశనగ పిండి లాంటి వాటిని ఆహారంగా ఇచ్చి పెంపకం చేయొచ్చు.
ఫంగస్ అవి తిని.
కానీ కొరమీను లాంటి చేపలు మాంసాహారులు కాబట్టి ఇతర జాతులైనటువంటి చేపలను పట్టుకొని వచ్చి దీనికి ఆహారంగా ఇవ్వాలి. లేదనుకుంటే ఎండు చేపల్ని ఆహారంగా ఇవ్వాలి.
ఓకే.
సో ఆహ మాంసాహారాన్ని ఈరోజు ఏ మాంసాహారాన్ని కొనినా కనీసం రెండు వందల రూపాయలు మన ఫీడ్ కాస్ట్ అవుతుంది.
అవును.
సో అత్యధిక ఖరీదైనటువంటి మేతలను దీనికి ఆహారంగా అందించి పెంపకం చేయాలి. ఒకటి స్వజాతి భక్షణం చేయడం, రెండు వీటి యొక్క ఆహారపు అలవాటుల దృష్ట్యా ఎక్కువ పెట్టుబడి పెట్టి వీటిని పెంపకం చేయడం.
ఉమ్.
నెక్స్ట్ మూడో పాయింట్ ఏంటంటే నెలంతా పెంచితే కూడా ఐదు నుంచి ఇరవై గ్రాముల కంటే ఎక్కువ పెరగదు
ఉమ్. అబ్బో సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టు చూసుకుంటే సాధారణమైన చేపలు పెంచే రైతు చాలా కష్టపడతాడు అయితే.
ఖచ్చితంగా. అందుకని వీటిలో నేను చెప్తాను.
దాని గురించి ఏమైనా చెప్తారా?
అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఇతర దేశాల్లో అదే కొరమీను చేపలు ఫాస్ట్గా పెరిగేటువంటి జాతులు ఉన్నాయి కాబట్టి మేము తాయి కొరది కొరమీను తీసుకొచ్చాము, వేరే ఇంపోర్టెడ్ తీసుకొచ్చాము అని చెప్తున్నా నిజానికి మన దేశంలోనే వాటిని హైబ్రిడ్ చేసి సంకరీకరణం చేసి ఫా త్వరగా ఎదిగేటువంటి వాటిని ఉత్పత్తి చేయగలిగారు.
ఉమ్. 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 ఓకే.
తరువాత ఇంకొక నాలుగో పాయింట్ కూడా మనం చెప్పుకోవాలి.
ఉమ్.
ఈ కొరమీను జాతుల్లో పులి, సింహము ఏ విధంగా తమకు కావలసిన ఆహారాన్ని వెంటాడి వేటాడి పట్టుకొని ఆహారంగా తీసుకుంటాయో ఈ కొరమీను చేపలు కూడా అంతే.
ఉమ్. వేటాడి తింటాయి.
దానికి నేరుగా తీసుకెళ్ళి దాని ముఖం ముందర ఆహారం పెడితే తినదు, అది పరిగెత్తుతూ ఉంటే దాని వెంబడి ఇది పరిగెత్తుతుంది, తిని దాన్ని వెంటాడి వేటాడి క్యాప్చర్ అంటే పట్టుకొని దాన్ని నమిలి ఆహారంగా తీసుకుంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.
సో అందుకోసం అంటే దాని ఆహారపు అలవాటు కూడా విభిన్నంగా ఉంది.
ఉమ్.
సో ఈ విధంగా మనము పెంపకంలో అనేక ఇబ్బందులు ఉండడం ద్వారా కొర్రమీను పెం బొచ్చే శీలావతి చేపలకు లేక జల్లలు మోసు చేపలకు ఆ ఇతర జాతుల చేపలకు వచ్చినటువంటి ఎక్కువ ప్రాముఖ్యత పెంపకంలో రాలేదు.
ఉమ్. ఓకే.
కానీ డిమాండ్ వాటన్నిటికంటే ఎక్కువగా ఉంది.
కారణం ఏంటంటారు?
హైదరాబాద్ లాంటి ప్రాంతాలలో ఎస్పెషల్లీ ముస్లిం కమ్యూనిటీస్ ఎక్కువగా ఉన్న చోట వాళ్ళు జవా చేస్తారు, కోడి కానీ గొర్రె కానీ మేక కానీ.
ఉమ్. ఓకే. ఉమ్.
అంటే అది బతికుంటేనే దాన్ని తింటారు.
తింటారు.
చనిపోయింది మనం మిగతా మార్కెట్లో మనకు దొరికేటువంటి ఇతర జాతుల చేపలు, రొయ్యలు ఇవన్నీ కూడా చనిపోయే మన చేతికి వస్తాయి, ఐస్లో పెట్టి వస్తాయి.
తినరు. ఉమ్. ఉమ్.
అంటే ప చెరువుగా పట్టేసి గట్టు మీద వాడేస్తేనే అవి చనిపోతాయి, జీవం ఉండదు, చనిపోయి ఉంటుంది.
అవును. వాటిలో ఎస్ ఎస్. ఉమ్.
దాన్ని వాళ్ళు జవా చేయలేరు కాబట్టి కొరమీను చేపను జవా చేసుకోవచ్చు.
ఉమ్.
ఎందుకంటే వాడి ఇంటికి తీసుకెళ్ళి కత్తిపీట మీద కోస్తుంటే కూడా ఆ చేప బతికే ఉంటుంది.
బతికే ఉంటుంది.
సో అటువంటి దానికి ఎక్కువ తర్వాత ఒకటే ముళ్ళు ఉంది, తినడానికి చాలా అనుకూలంగా ఉంది, గొంతులో ముళ్ళు అడ్డుపడదు.
ఉమ్. అవును. ఉమ్.
నాలుగు సంవత్సరాల వయసు కలిగిన పిల్లవాడి నుంచి ఎనభై ఐదు తొంభై సంవత్సరాల వయసు కలిగిన ముదుసలి, పళ్ళు లేకపోయిన ముసలి ముదుసలి కూడా కొరమీను చేపను ఇష్టపడతాడు.
ఉమ్. అవును.
అంటే డిమాండ్ ఎక్కువగా ఉంది, కానీ పెంపకంలో ఎక్కువ సక్సెస్ లేదు.
ఉమ్. రానివ్వలేకపోతున్నాం.
అయితే ఈ మధ్య కాలంలో ఎస్పెషల్లీ మొత్తం భారతదేశంలో ఒక్క తెలంగాణ ప్రాంతంలో మాత్రమే తెలంగాణ గవర్నమెంట్ దానిని వాళ్ళ రాష్ట్రీయ చేప కింద రాష్ట్ర చేపగా వాళ్ళు దాన్ని గౌరవించడము, తీసుకురావడము, గౌరవించడము.
ఉమ్. రాష్ట్ర చేపగా తీసుకురావడం జరిగింది. ఉమ్.
ఆ తర్వాత ఇతర దేశాల్లో కొన్ని కొన్ని నూతన పెంపక విధానాలని అవలంబించి దాని యొక్క పెంపకాన్ని సఫలీకృతం చేశారు.
ఉమ్. ఓకే.
ఈరోజు మనకు నాలుగు వందల నుంచి ఆరు వందల గ్రాములు ఆరు నుంచి తొమ్మిది మాసాల్లో పెంపకంలో తీసుకురావచ్చు.
ఉమ్.
అయితే అక్కడ వాళ్ళు చేసినటువంటి టెక్నాలజీ ఏంటి?
సార్, ఇప్పుడు రాష్ట్ర చేప అంటే దానికి కావాల్సిన లైసెన్స్ కూడా మనం మెయింటైన్ చేయాలా పెంపకంలో కానీ?
నిజానికి మామూలుగా ఇక్కడ ఏ రైతైనా సరే చేపల పెంపకం కానీ రొయ్యల పెంపకం కానీ దేన్ని చేపట్టినా ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ మత్స్యశాఖలో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి అధికారులను, మత్స్యశాఖ డెవలప్మెంట్ అధికారులు, అసిస్టెంట్ డైరెక్టర్లు, డిప్యూటీ డైరెక్టర్లు, జాయింట్ డైరెక్టర్ వాళ్ళ యొక్క ఎస్పెషల్లీ ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్, ప్రతి మండలానికి ఒక ఎఫ్డిఓ ఉంటారు.
ఉమ్. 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 హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్లై చేసి ఒక ఐదు వందల రూపాయలు ఫీజు కట్టి కోస్టల్ ఆక్వాకల్చర్ అథారిటీ వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకుంటే మీకు గవర్నమెంట్ నుంచి సబ్సిడీస్ వస్తాయి, ఫీడ్ తక్కువ కాస్ట్కి వస్తుంది, గవర్నమెంట్ తక్కువ రేటుకు మీకు సీడ్ సప్లై చేస్తుంది, మార్కెట్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే మీకు సహకరిస్తుంది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
సో ఏ ఆక్వాకల్చర్ సంబంధించింది ఏదైనా సరే, కొరమేనే కాదు, తెల్లచేప కావచ్చు, రొయ్య కావచ్చు, పీత కావచ్చు, ఏదైనా సరే మీ యొక్క భూమి పరిమితి ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారు అనేది ఆయా మండలాల్లో ఉన్నటువంటి ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్ని కలిసి వారి యొక్క సహాయ సహకారాలతో మీరు చేపల రొయ్యల పెంపకాన్ని ఎక్కడైనా చేపట్టవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు మీకు అధీకృత అంటే you are doing not బినామీ, ఏదో బినామీగా చేస్తున్నాము ఇష్టానుసారం చేస్తున్నాము కాదు, ఖచ్చితంగా ఒక సర్టిఫైడ్ కంపెనీ లాగా మనము దాన్ని తీసుకోవచ్చు,
హ్మ్. అవును. Own property with government licence.
Licence చేసుకోవచ్చు.
Okay, great.
So అది ఆ విధంగా మనకు గవర్నమెంట్ రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
కానీ చాలామందికి ఈ విషయాలు తెల
మళ్ళీ ఇందులో అడ్డంకులు ఏమైనా వస్తే గవర్నమెంట్ ఇలా పెంచకూడదు, ఇలా పెంచాలి.
లేదు. గవర్నమెంట్ దగ్గరికి ఏమవుతుందంటే మనం ఎక్కడైతే స్థలాన్ని ఎన్నిక చేసుకుంటామో ఆ స్థలానికి ఉన్నటువంటి నాలుగు వైపులా ఉన్నటువంటి పొలము భూమి వాళ్ళు ఎవరు అబ్జెక్షన్ చెప్పకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆ చెరువు గట్టుకు పక్కనే వరి పొలము ఇంకొక ఏదో పంట పండించే వాళ్ళు ఉంటే ఒకటిన్నర మీటర్ వరకు నీళ్లు వెళ్ళిపోతాయి.
పంట పండించేవాళ్ళు. హ్మ్.
మన చెరువు మందే, మన గట్టే రెండున్నర ఎకరమే, కానీ రెండున్నర ఎకరం గట్టు కింద నుంచి ఒకటిన్నర అడుగు ఒకటిన్నర మీటర్ ఆ చివరికి ఆ నీళ్లు భూమి ద్వారా వెళ్ళిపోతాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అంటే వాళ్ళ పొలం ఎప్పుడు నీళ్లతో నిండిపోతుంది.
అవును.
అందుకని మిగతా నలుగు, అందుకే తహసీల్ ఆఫీస్లో వీళ్ళు ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసరే కాకుండా తాలూకా ఆఫీస్లో మండలాధికారి ద్వారా తహసీల్దార్ ద్వారా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఎన్ఓసి తీసుకోవాలి, No objection certificate.
హ్మ్. Okay.
అప్పుడు మీకు ఐదు వందలు ఫీజు కట్టడము, ఎఫ్డిఓ రావడము, సర్టిఫై చేయడము, తహసీల్దార్ పర్మిషన్ ఇవ్వడం ద్వారా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు.
ఇబ్బందులు ఉండవు.
ఇంకొక విషయం, ఇబ్బందులు ఉండడం కాదు, మా జాతీయ మత్స్య సహకా మన నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు నుంచి ఆర్థిక సహకారం ఉంటుంది, వనరిస్తారు, సీడ్ ఇప్పిస్తారు.
హ్మ్. మీకు సహకారం కూడా. ఓకే. ఇది కూడా. హ్మ్.
ఆ Rajiv Gandhi centre for aquaculture అనేటువంటి సెంటర్ ద్వారా చేప పిల్లలు కానీ పీత పిల్లలు కానీ రొయ్య పిల్లలు కానీ తక్కువ సబ్సిడీ ధరలతో ఇప్పిస్తారు.
హ్మ్. ఓకే.
ఎస్పెషల్లీ ఎన్ఎఫ్డిబి వాళ్ళ నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు ద్వారా చెరువు తవ్వకము దగ్గర నుంచి, అది నీ సొంత పొలం అయితే సొంతమని చూపించాలి, లేదు కనీసం ఏడు సంవత్సరాలు నాకు నేను లీజు తీసుకున్నట్టుగా ఆ పత్రాలు చూపించి నీ యొక్క ఆధార్ కార్డు చూపించి నేను దాన్ని నా జీవనోపాధిగా నేను చేపడుతున్నాను అంటే మూడు హెక్టారుకు మూడున్నర లక్షల రూపాయలు సంవత్సరానికి అది సబ్సిడీ ఇస్తుంది.
హ్మ్. హ్మ్. చాలామంది రైతులు మీరు చెప్పే త్రీ మినిట్స్ ఫార్ములా తెలియక చాలా బాధలు పడుతున్నారు.
అందుకనే మనం ఏదైనా ఒక సబ్జెక్టును మనం టేకప్ చేసినప్పుడు దాంట్లో ప్రభుత్వ అధికారులు ఎవరు, బ్యాంక్ ఆఫీసర్లు ఎవరు, ఆ దానికి సంబంధించిన సహాయ సహకారాలు ఏంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా పేపర్ చూస్తేనే ఈరోజు ప్రైమ్ పిఎంఎంఎస్వై అని ఒక ప్రోగ్రామ్ ఉంది, ప్రైమ్ మినిస్టర్స్ ఫిషరీస్ ప్రోగ్రామ్ అని ఉంది.
హ్మ్. హ్మ్.
అది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం వాళ్ళు డెవలప్ చేస్తున్నారు.
అవును.
మన దగ్గరలో ఉన్నటువంటి మ- మండల ఫిషరీస్ అభివృద్ధి అధికారి, ఇప్పుడు వారు ఆయన అదే ఎఫ్డిఓ అంటారు, వారిని వెళ్ళి కలిస్తే ఈ స్కీమ్స్ అన్నీ చెప్తారు.
హ్మ్. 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 ఓకే.
భారతదేశంలో మూడున్నర లక్షల నుంచి మూడు కోట్ల రూపాయల సబ్సిడీ వస్తుంది.
ఓకే. ఓన్లీ ఫిషర్ పైన.
చేపలు కానీ చేపల పెంపకం, రొయ్యల పెంపకంలో కావాల్సిన మేతల ఫ్యాక్టరీ పెట్టారు.
హ్మ్.
ఒక హ్యాచరీ, పిల్లల ఉత్పత్తి కోసం ఒక పెద్ద హ్యాచరీ పెట్టారు.
హ్మ్.
వాటిని పట్టిన తర్వాత నిలవ పెట్టడానికి ఒక పెద్ద ఐస్ ప్లాంట్ పెట్టారు.
ఓకే.
వీటన్నిటికి పెట్టుకోవడానికి మూడు కోట్ల రూపాయలు సబ్సిడీ వస్తుంది.
Link. Okay.
SC ST విభాగ వాళ్లకు హండ్రెడ్ పర్సెంట్ కూడా సబ్సిడీ వస్తుంది.
హ్మ్. ఓకే. గ్రేట్.
అంటే ఆరు కోట్లు నువ్వు ఇన్వెస్ట్ చేస్తే ఇతర జనాభాకు మూడు కోట్లు ఫిఫ్టీ పర్సెంట్ నుంచి రెండు కోట్ల రెండున్నర కోట్ల వరకు ఫార్టీ పర్సెంట్ వరకు సబ్సిడీ వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
సో దాన్ని వినియోగించుకుని తర్వాత భారతదేశంలో మనకు యూనియన్ టెరిటరీస్ అని ఉన్నాయి, ప్రభుత్వ పాలిత కేంద్ర పాలిత రాష్ట్రాలు.
హ్మ్. అవును. అవును. అవును.
వాటిలో ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ వస్తుంది.
హ్మ్.
నువ్వు మూడు కోట్లు పెట్టుబడి పెడితే మూడు కోట్లు గవర్నమెంట్ ఇచ్చేస్తుంది, ఎన్ఎఫ్డిబి ఇస్తుంది.
గ్రేట్. గ్రేట్.
లేదు స్టేట్ మామూలు గవర్నమెంట్ అయితే విమెన్ అయితే ఫార్టీ పర్సెంట్, ఫిమేల్ అదే ఉమెన్ అయితే ఫిఫ్టీ పర్సెంట్, మేల్ అయితే ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తారు.
హ్మ్. మత్స్యకారులకు మాత్రం గవర్నమెంట్ చాలా ఉపయోగపడుతుంది.
చాలా ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు అమ్ముకోవడానికి బండ్లు ఇస్తారు, ఐస్ ప్లాంట్లు ఇస్తారు, ఐస్ ట్రాలీలు ఇస్తారు, జీపులు ఇస్తున్నారు, ఐస్ బాక్సులు ఇస్తున్నారు, వలలు ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనేక రకాలైనటువంటి స్కీమ్స్ ఉన్నాయి మత్స్యకార కుటుంబాలకు అభివృద్ధి కోసం.
ఓకే. సరే, కొరమేను యొక్క అదే కొరమేను సీడ్‌ని ఎలా తీసుకోవాలంటారు?
రైట్, నేను చెప్తాను. సో ఈ విధంగా మనము కొరమీను గురించి మళ్ళీ మనం మాట్లాడుకున్నట్టయితే, కొరమీను చేపలు సహజంగా మనకు నదుల్లోనూ కాలువల్లోనూ దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లల్ని తీసుకొచ్చి మనము చెరువులో నిల్వ చేసుకోవచ్చు.
హ్మ్.
తక్కువ ఖరీదుకి పది పైసలకి ఇరవై పైసలకి పిల్లలు దొరుకుతాయి.
హ్మ్.
కానీ అవి స్వతహాగా జెనెటికల్గా వాటికి ఉన్నటువంటి ఆహారపు అలవాటు ఏంటి, వెంటాడి వేటాడి ఆహారాన్ని పట్టుకోవడం, అదే ఆహారపు అలవాటు కలిగి ఉంటాయి పిల్లలకు కూడా.
అవును. పిల్లలకు కూడా. హ్మ్.
సహజ వనరుల్లో నుంచి చేప పిల్లలు తీసుకొస్తే, అలా కాకుండా మగ ఆడ కొరమీను చేపలను పెంచి మనం వాటికి ఇంజెక్షన్ ఇచ్చి వాటిని సంతానోత్పత్తి, ప్రేరిత సంతానోత్పత్తి ద్వారా పిల్లలు ఉత్పత్తి చేసి ఆ వచ్చిన పిల్లలకు మనము అదనపు ఆహారాలను కంపెనీలో తయారు చేసిన గుళికలు కానీ పెల్లెట్స్ కానీ ఇతర మాంసాహారాలను కానీ మనము ఇచ్చే అలవాటు చేసినట్టయితే, ఉదాహరణకు ఒక తల్లి పిల్లవాడిని కనింది.
హ్మ్. హ్మ్. చేసి ఓకే. హ్మ్. హ్మ్.
కనిన తర్వాత ఫస్ట్ కొంతకాలం తల్లి పాలిస్తుంది, సదా ప్రజ.
అంటే యథా రాజా తథా ప్రజ.
ఆ ఆ తల్లి తన బిడ్డకు పాలు ఇవ్వలేక డబ్బా పాలిస్తుంది.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మార్కెట్లో దొరికేటువంటి పాలను, ఆవు పాలో లేకపోతే డబ్బా పాలో వాటిని తీసుకొచ్చి అలవాటు చేసి పెంచేస్తుంది.
అదే. అదే.
అదేవిధంగా కొరమీను చేప పిల్లల్ని హ్యాచరీలో మనం ఉత్పత్తి చేసిన చేప పిల్లలకు చిన్న సైజులోనే వన్ ఎంఎం టూ ఎంఎం సైజులోనే మనము డబ్బా పాలను అలవాటు చేసినట్టుగా అదనపు ఆహారాలను అలవాటు చేస్తే అవి న్యాచురల్గా వాటికి ఉన్న సహజ ప్రకృతి పరమైనటువంటి వెంటాడి వేటాడే అలవాటు కాకుండా మనం ఇచ్చిన ఆహారాన్ని తినడానికి అలవాటు పడతాయి.
హ్మ్. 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 ఓకే.
అందుకని హ్యాచరీలలో ఉత్పత్తి చేసినటువంటి కొరమీను చేప పిల్లల్ని మనము పెంపకానికి ఎంచుకోవాలి.
హ్మ్. సరే, ఇప్పుడు కొరమేను కొనేసి పెంచుతారు. పెంచిన తర్వాత ఒక సైజ్ వస్తుంది, one one and half K G one K G వస్తుంది.
yes,
సో వాటిని ఎగుమతి చేయడానికి ఎలా?
నేను చెప్తాను. అసలు ఫస్ట్ పెంపకం గురించి పూర్తిగా మాట్లాడుకుని మార్కెటింగ్ గురించి చెప్పుకుందాం.
సార్?
సో ఇక్కడ పెంపకం గురించి మాట్లాడినట్టయితే చేప పిల్లల్ని మనము కొరమీను చేప పిల్లల్ని అసలు ఫస్ట్ చెరువు నిర్మాణంలోనే బొచ్చే శీలావతి చేపలకు కానీ రొయ్యలకు కానీ రెండున్నర ఎకరం చెరువులో ఉన్నటువంటి మినిమం ఐడియల్ సైజు అని అంటాం. కొరమీనుకు అలా కాదు, అర్ధ ఎకరా, ఇరవై సెంట్లు, నలభై సెంట్లు, ముప్పై సెంట్లు, అంటే ఒక ఎకరాన్నే మూడు గుంటలు, మూడు చెరువులు.
అవును.
ఆ విధంగా చిన్న చిన్న మడుల కింద ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకు వీటిలో మా స్వజాతి భక్షణం ఉంది, ఒకదాన్ని ఒకటి తినేస్తాయి.
అవును.
అందుకని తర్వాత కొరమీను చేపలు గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ను డైరెక్ట్గా మనుషులు ఏ విధంగా ఆక్సిజన్ తీసుకుంటారో ఆ విధంగా ఎయిర్ బ్రీతింగ్ ఫిషెస్ అంటే గాలిలో ఉన్నటువంటి ప్రాణవాయువును సేకరించి మార్కెట్కి వెళ్ళి కాదు, ఇంట్లో కూర వండుతున్నా కూడా ఉడికే ముందు కూడా అవి పూర్తిగా కోసేసిన తర్వాత కూడా అవి కదులుతూనే ఉంటాయి.
ఓకే. అందుకే ఎక్కువ శాతం లివింగ్లో ఉంటాయంటారు. అవును. అవును.
ఎందుకు? ఆక్సిజన్ గాలిలో నుంచి మనుషుల్లాగా తీసుకోగలుగుతాయి కాబట్టి.
ఓకే. గ్రేట్.
సో వీటికి ఎక్కువ నీటి లోతు అవసరం లేదు. చెరువు పెద్ద పెద్ద చెరువులు, నలభై ఎకరాల చెరువు, యాభై ఎకరాల చెరువు, బొచ్చి శిలావతి పెంచినట్టు రెండు వందల యాభై ఎకరాల పెద్ద చెరువు కాదు. అర్ధ ఎకరం, ఇరవై సెంట్లు, ముప్పై సెంట్లు, చిన్న చిన్న మడులు మడుల కింద చెరువులను తయారు చేసుకోవాలి.
ఓకే.
ఆ చెరువులకు ఆ సైజు పట్టినట్టుగా ఎకరానికి పదివేల నుంచి నలభై వేల వరకు నిల్వ చేసుకోవాలి. ఎకరానికి పదివేల నుంచి నలభై వేలు వరకు అంటే ఒక చదరపు అడుగు అంటే ఒక ఎకరం అంటే నాలుగు వేల చదరపు మీటర్లు.
పదివేల నుంచి నలభై వేలు. ఓకే.
దాంట్లో ఒక చదరపు మీటర్ అంటే ఒక మీటర్ పొడవు, ఒక మీటర్ వెడల్పు. దాంట్లో మనము నలభై వేలు వేస్తే పది చేపలే వస్తాయి. ఆ విధంగా మనము దాన్ని తక్కువ మంచి నెంబర్ని, ఎక్కువ నెంబర్ని వేసుకోవచ్చు. తర్వాత పిల్లను హ్యాచరీ నుంచి తెచ్చి స్టాక్ చేసుకోవాలి. చేసిన పిల్లను నీటిలో వదిలిన క్షణం నుంచి ఆహారాన్ని ఇవ్వాలి. మరుసటి రోజు చెప్పలా నేను, చేప పిల్లలు ఈరోజు ఈరోజు స్టాక్ చేయండి, రేపు మేతలు పెట్టండి అని చెప్పలా.
అవును. అవును.
చేప పిల్లలు నిలవ పెట్టిన వెంటనే తీసుకొచ్చి మేతలు ఇవ్వండి అన్న. ఎందుకంటే ఒకదాని ఒకటి పిక్కుంది తింటాయి.
అవును. లేకపోతే వాటి
ఆహారం సమృద్ధిగా ఇవ్వాలా, ముఖ్యంగా మాంసాహారం ఇవ్వాలా. ఎండు చేపల పొడి, గొడ్డు మాంసం పొడులు, ఈ విధంగా మాంసాహార పట్టు పురుగుల డింబకాలు. తర్వాత ఈరోజు బిఎస్ఎఫ్ అంటారు, సోల్జర్ ఫ్రై అంటారు. ప్రత్యేకంగా కొన్ని క్రిములను మనము ఆహారంగా ఉపయోగించడానికి ఉత్పత్తి చేసి వాటిని ఆహారంగా వినియోగిస్తున్నారు.
మీరు చెప్తుంటే ఇది భయంకరంగా ఉంది కదా సార్ వాటి పెంపకం.
ఎస్, పెంపకం కొంచెం కష్టతరమైంది.
కష్టతరమైంది.
మాంసాహారాన్ని ఇవ్వాల, ఖరీదు ఎక్కువ. ఇవేమో గాలేమో పెద్ద, నీరేం లోతు అవసరంలా, ఎనిమిది అడుగులు ఆరు అడుగులు అవసరంలా, రెండున్నర నాలుగు అడుగులు చాలు.
అవును. చాలు.
నీటి లోతు తక్కువ, గాల్లో ఉన్న ఆక్సిజన్ పీల్చుకుంటాయి. కానీ వాటి పిల్లల్ని అవి తింటాయి, మాంసాహారానికి ఎక్కువ ఇష్టపడతాయి. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటూ పెంపకం చేయాలి.
మెయింటైన్ చేసుకుంటూ పెంచుకుంటూ.
తర్వాత సగటు నెలకు బొచ్చ శీలావతి చేపల్లో రోజుకు నూట యాభై గ్రాములు పెంపకం పెరుగుదల తీసుకురావచ్చు. యాభై నుంచి నూట యాభై గ్రాములు పర్ డే తీసుకురావచ్చు ఒక్కసారి పావు కేజీ దాటితే. కొరమీన్లో నెలంతా ఈడ్చుకెళ్తే కూడా ఇరవై గ్రాముల నుంచి యాభై గ్రాములు పెరగదు.
పెరగదు.
ఇంకా కేజీలు ఎప్పుడు వస్తాయి?
కారణం ఏంటంటారు?
దాని పెరుగుదల జెనెటికల్గా దానికి ఉన్నటువంటి స్థితి, దానికి మళ్ళీ హైబ్రిడైజేషన్ అని అది అనేది చేసి కొంత నూతన వెరైటీస్ తీసుకొచ్చినా వాటికి గవర్నమెంట్ పర్మిషన్స్ లేవు.
పెంచుతారు.
ఓకే.
మీరు నేను థాయిలాండ్ నుంచి తెచ్చినటువంటి కొరమీను పెంచుతున్నానంటే నిన్ను అరెస్ట్ చేస్తారు.
ఓ
మీరు చెప్పకూడదు, డిపార్ట్మెంట్ వాళ్ళు రైడ్ చేస్తారు.
ఆహా!
ఎందుకు? మన దేశంలో వచ్చినటువంటి చేపల్ని మనం పెంచాలి తప్ప ఇతర దేశాల చేపల్ని మనం అంగీకరించాలంటే ప్రభుత్వం అనుమతి కావాలి.
ఆ! అనుమతి తీసుకోవాలి.
అందుకని మీరు నా దగ్గర నేను థాయిలాండ్ చేప పెంచుతున్నా, కొరియా చేప పెంచుతున్నా అని చెప్తే ముందు మీరు మీరు పడతారు.
<chuckles> బొక్కలో పడతారు. అదేలెండి.
కాబట్టి మీరు భారతదేశ జాతీయని పెంచండి, జాగ్రత్తగా శాస్త్రీయ పద్ధతులను అనుకరించండి, చిన్న చిన్న మడులు ఏర్పాటు చేసుకోండి, బలవర్ధకమైన మాంసాహారాలను ఇవ్వండి, హ్యాచరీలో అదనపు ఆహారాలకు అలవాటు పడినటువంటి చేప పిల్లల్ని, కొరమీను చేప పిల్లల్ని పెంచండి.
హ్మ్. హ్మ్.
తరువాత వీటికి పైన మనం మెష్ లాంటిది కట్టి ప్రతి కొరమీను చేపల చెరువుకు నైట్ లైట్స్ ఏర్పాటు చేయాలి.
హ్మ్.
ఫస్ట్ లైట్ ఏర్పాటు చేయాలి.
హ్మ్.
ఎందుకంటే ఆహారపు ఖర్చు తగ్గించుకోవాలంటే చెరువు చుట్టూ లైట్లు గన కాంతివంతమైన లైట్లు ఉన్నట్టయితే అనేక రకాలైనటువంటి పురుగులన్నీ లైట్కి వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వచ్చినవి ఆ లైట్కి తగిలి కింద పడతాయి.
కింద పడతాయి. సో, వీటికి ఆహారంగా.
కింద పడి ఎక్కడ పడతాయి? చెరువులో పడతాయి. చెరువులో చేపలు, కొరమీను చేపలకు బలవర్ధకమైన ఆహారం దొరుకుతుంది.
ఆహారం.
సో ఆ విధంగా మనం పెట్టుబడిని తగ్గించుకుంటూ ఆహారానికి సమృద్ధిగా ఇచ్చుకుంటూ చేపలు పెంచుకోవచ్చు.
ఓకే. హ్మ్. ఓకే.
సో ఏదో విధంగా మనం నాలుగు నుంచి ఆరు మాసాల్లో కనీసం నాలుగు వందల నుంచి ఆరు వందల గ్రాములు మనం పెంచినట్టయితే ఈ చేపలకు మనము మంచి అమ్మకం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా దగ్గర కొరమీను చేపలు ఉన్నాయని ఒక చిన్న ప్రచురణ లేకపోతే పది మందికి చెప్పడమో చేయండి, మీ దగ్గరికి అందరూ కట్టకట్టుకొని వస్తారు.
హ్మ్. అవును.
బతికున్న చేపలు మంచి డిమాండ్ రేటుతో తీసుకెళ్తారు.
హ్మ్. అవును.
మార్కెట్లో నాలుగు వందలు ఆరు వందలు అమ్ముతున్న చేపలు చెరువుగట్టు మీద రెండు వందల యాభై నా మూడు వందల వరకు వాళ్ళకు గిట్టుబాటు ధర దొరుకుతూ ఉంది.
హ్మ్.
సో చ కొరమీను చేపలకు మంచి డిమాండ్ ఉంది, మంచి మార్కెట్ ఉంది.
హ్మ్. హ్మ్.
మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా పెంచినట్టయితే మీ చెరువుగట్టు మీదే మీ కొరమీను చేపలను మంచి ధరకు కొనుక్కెళ్తారు.
హ్మ్. ఓకే. గ్రేట్.
ఇప్పుడు ఇతర బొచ్చే శీలావతి చేపలకు యాభై రూపాయల నుంచి నూట పది రూపాయలే ఉంది.
హ్మ్.
కానీ కొరమీనుకు స్టార్టింగ్ రెండు వందల పైన ఉంది, నాలుగు వందలు.
రొ మూడు వందలు, నాలుగు వందలు
మార్కెట్కి వచ్చేటప్పటికి తొమ్మిది వందలు కూడా అమ్ముతాయి.
అమ్ముతారు.
ఎందుకంటే వాళ్ళు చాలా దూరం ప్రయాణం చేసి మళ్ళీ దాన్ని నిలవ పెట్టుకొని ఏం లేదు, చిన్న బకెట్లో పెట్టుకున్నా కూడా బతికే ఉంటాయి.
అవును. అవును.
సో ఆ విధంగా కొరమీను చేపల అమ్మకానికైతే ఏమి ఇబ్బంది లేదు.
హ్మ్.
Market potential is very high.
హ్మ్.
కానీ పెంపకమే మనకు కొద్దిగా కష్టతరంగా ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ శాస్త్రీయ పద్ధతులు కానీ మనం పాటించినట్టయితే డెఫినెట్గా కొరమీను పెంపకాన్ని మనము సఫలీకృతం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు తెలంగాణ ప్రాంతంలో సూర్యాపేట, నల్గొండ, కోదాడ అటువంటి ప్రాంతాల్లో కొంతమంది రైతులు దాన్ని వృత్తిగా స్వీకరించి వాళ్ళ జీవనోపాధిగా స్వీకరించి కొరమీను చేపలను ఎకరానికి నాలుగు టన్నుల వరకు కూడా ఉత్పత్తి చేయగలుగుతున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. గ్రేట్.
సో మనం ఏం సింపుల్ క్యాలిక్యులేషన్, నలభై వేలు నెంబర్ వేసి నలభై వేల నెమ్మలను పావు కేజీ తీసుకురండి, వచ్చేస్తాయి.
హ్మ్. <chuckles> ఆ!
కావాల్సిన టన్నేజ్ వచ్చేస్తుంది, పది టన్నులు వస్తుంది, అక్కడే వస్తుంది.
అవును. అవును. హ్మ్.
సో ఆ విధంగా మనము కొరమీను చేపలను కనీసం నాలుగు వందల గ్రాములకు వచ్చినా కూడా మనము బతికున్న చేపలని అమ్మచ్చు.
హ్మ్. హ్మ్.
ఇక్కడి నుంచి అమెరికాకు కూడా లైవ్ పంపచ్చు.
గ్రేట్.
ప్లాస్టిక్ థర్మోకోల్ బాక్స్లో వేసేసి ప్యాక్ చేసేస్తే అమెరికాలో బాక్స్ ఓపెన్ చేసిన ఇరవై నాలుగు గంటల తర్వాత ఓపెన్ చేసి బతికే ఉంటాయి.
హ్మ్. బతికే ఉంటాయి. <laughs>
సో అంతటి అనుకూలమైనటువంటి చేపలు. సో ఆ విధంగా కొరమీను చేపల పెంపకానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది.
అదేలెండి.
తర్వాత దీన్ని ఒక రకంగా మందు చేపలుగా కూడా ఉప ఉపయోగిస్తారు.
ఓకే.
కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, అరికాళ్ళు మంటలు ఉన్న వాళ్లకు కొరమీను చేపలు వాడటం ద్వారా ఈ నొప్పులన్నీ తగ్గిపోతాయట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అందుకని
అంటే దాని యొక్క ఆయిల్ కూడా వస్తదని
ఆయిల్ కాదు కానీ ఎక్కువగా చేప ఆ చేపల్లో ఉన్నటువంటి ప్రోటీన్స్, మా ఆ కార్బోహైడ్రేట్స్, ఆ ప్రోటీన్స్ అవి ఎక్కువగా ఈ నొప్పులు తగ్గించడానికి కూడా ఉపకరిస్తాయి.
హ్మ్. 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 గ్రేట్. ఓకే.
తర్వాత కాన్పోయినటువంటి, నిజం, కాన్పోయినటువంటి తల్లి నెల రెండు నెలల వయసు ఉన్నటువంటి పిల్లలకు కూడా కొరమీను చేపలను ఆహారంగా ఇస్తే ఆ తల్లికి ఎక్కువగా పాలు పడతాయి.
మీరు మంచి కొత్త పాయింట్ చెప్పారు. హ్మ్. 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 హ్మ్.
సో మా వాళ్ళని ఏమంటాం మనము, గర్భవతి కాన్పోయిన తర్వాత ఉన్నటువంటి స్త్రీ బేబీ డెలివరీ అయిన తర్వాత నెల రోజుల వరకు పాలు బిడ్డకు తల్లి ఇవ్వాలి.
హ్మ్. అవును. అవును. ఆ! ఆఫ్టర్ బేబీ. హ్మ్. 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 అవును.
ఆ పాల పర్సంటేజ్ పెరగాల, ఎక్కువగా తల్లి కొరమీను తినచ్చు, చేదు బెత్తులు చిన్న చేపలు తినచ్చు, ప్లస్ కొరమీను కూడా ఎక్కువగా తినడం ద్వారా మంచి పాల ఉత్పత్తి జరుగుతుంది.
కొరమైన తినాలి. ఓకే. హ్మ్. గ్రేట్. ఓకే.
సో ఈ విధంగా మనం ఎట్లు ఆలోచించినా కొరమీను చేపలకు బతికుండగానే మనం అమ్మకం చేయగలగడం, లైఫ్ ఫిష్ను డిమాండ్ ఉండడం, అన్ని రకాల జాతుల వారు ఆహారం మాంసాహారం ఇష్టపడే వాళ్ళందరూ కొరమీను చేపలను ఇష్టపడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముళ్ళులు ఉండవు.
హ్మ్.
చిన్న పిల్లవాడి దగ్గర నుంచి తొంభై ఏళ్ళ ముసలోడు కూడా కొరమీను చేపలను ఆహారంగా తీసుకోవచ్చు.
హ్మ్.
పెంపకంలోనే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, వాటిని కొంచెం మనము కష్టపడి శ్రమ కోర్చి పెంచినట్టయితే మంచి లాభాన్ని పొందవచ్చు.
ఇబ్బందులున్నాయి. దీన్ని టైమింగ్ మెయింటైన్ చేస్తే బెస్ట్ అంటారా?
డెఫినెట్గా ప్రతి కల్చర్కు నేను చెప్తాను, ఈ చేపల పెంపకానికి కానీ, రొయ్యల పెంపకానికి కానీ, కొరమీను చేపల పెంపకానికి కానీ, లేకపోతే టైగర్ కానీ, వనామీ కానీ, ఈ ఈ జాతులన్నిటికి కూడా ఒక కల్చర్ పీరియడ్ అనేది ఉంది.
దీని ఫుడ్ యొక్క టైమింగ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు స్టాక్ చేయాలి, ఎప్పుడు పట్టుబడి చేయాలి.
హ్మ్. ఓకే.
మార్కెట్ డిమాండ్ కాదు, వాతావరణం అనుకూలించాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు వాతావరణం అనుకూలిస్తుందంటే ఎప్పుడైతే వాతావరణంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయో అప్పుడు పెరుగుదల ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఆ సమయంలో నీరు ఉండదు.
అవును.
నిజంగా సమృద్ధిగా నీటి వనరు ఉన్నట్టయితే సమ్మర్ మాసాల్లో, వేసవి మాసాల్లో మనకు యాభై గ్రాముల నుంచి వంద గ్రాముల పెరుగుదల వచ్చే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే. గ్రేట్.
సో ఆ విధంగా మనము మనం కల్చర్ పీరియడ్, దానికి కూడా ఆక్వాకల్చర్ టేబుల్, టైం టేబుల్ అంటాం, ఒక క్యాలెండర్ అంటాం.
హ్మ్. హ్మ్.
దాన్ని పట్టుకుని అదే రొయ్యల విషయంలో జనవరి నుంచి పెంపకాన్ని స్టార్ట్ చేయమంటాం.
హ్మ్.
అదే తెల్ల చేప బొచ్చ శీలావతిలో జూన్ జూలైలో స్టార్ట్ చేయమంటాం.
హ్మ్.
ఆ విధంగా ఒక్కొక్క చేపకు ఉన్నటువంటి పెరుగుదల రేట్లను బట్టి, వాటి యొక్క ఆహారపు అలవాటును బట్టి మనము కాలాన్ని కూడా నిర్ణయించుకోవాలి.
హ్మ్. ఓకే. గ్రేట్. సార్ దీని మార్కెటింగ్ గురించి చెప్తున్నారు మరి.
ఇప్పుడే చెప్పాను, మార్కెట్ is wonder చెప్పాను కదా, ఎక్కడైనా డిమాండ్ ఉంది, ఏమి ఇబ్బంది లేదు.
హ్మ్. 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 హ్మ్.
లైవ్ చేపలను మనం అమెరికా కూడా ఎగుమతి చేయొచ్చు అని చెప్పారు.
So great.
చెరువుగట్టు మీదే రెండు వందల యాభై రూపాయలు పైన మార్కెట్ రేట్ వస్తుంది.
Okay.
ఏ చేపకు రాదు.
Okay.
చేతి బిత్తలకు మటగుడిసెలకు పది రూపాయలు ఇరవై రూపాయలు వస్తుంది.
హ్మ్.
అపోలో చేపగా అమ్ముతున్నటువంటి న్యాచురల్గా దొరికిన చేప అయితే నలభై రూపాయలు వస్తుంది కిలోకి.
ఓకే. హ్మ్.
మా బొచ్చులు శీలావతులు చెరువు సహజ చెరువుల్లో దొరికిన చేపలకు డెబ్బై రూపాయలే వస్తుంది.
ఓకే.
పంగస్ చేపలకు డెబ్బై రూపాయలు వస్తుంది.
అవును.
దీనికి స్టార్టింగ్ రెండు వందలు వస్తుంది.
రెండు వందలు.
So highest qualified.
Okay. Thank you sir. Thank you.
Thank you, welcome.